చెప్పాడు. ఏమని? కుమారులు దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము.
బహుమానము.
అంటే కుమారులను దేవుడు ఎందుకు ఇచ్చాడు అంటే ఆ పేరును కొనసాగించేటువంటి ఆధిక్యత కుమారుల ద్వారా దేవుడు ఈ యొక్క లోకంలో మనందరికీ అనుగ్రహిస్తూ వచ్చాడు. కానీ కుమార్తెను ప్రత్యేకించి ఒక మాట చెప్పాడు. ఏంటిది అంటే బహుమానం. బహుమానం అనేది ఎప్పుడు విలువైనదే. ఏమంటే అది బహుమానాన్ని ఎక్కడ పడితే అక్కడ మనము పారేయం, ఎక్కడ పడితే అక్కడ ఉంచం, ఎక్కడ పడితే అక్కడ పడేయం. కారణం ఏంటిది అని అంటే అది చాలా విలువైనటువంటి వస్తువుగా ఉంటుంది. ఆడపిల్లని మనం పెంచేటప్పుడు ఏం చేస్తాము అని అంటే విలువైన వస్తువుగా చూస్తూ ఉంటాం. కానీ నేటి దినాల్లో మనం చూస్తే ఎక్కడ పట్టినా సరే ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి, రకరకాలుగా వారు వేధించబడతా ఉన్నారు, గురవుతా ఉన్నారు. కారణం ఏంటిది అని అంటే మనం మొదటిగా చెప్పుకున్నాము, పిల్లల యొక్క పెంపకం అనేది సరిగా లేనప్పుడు, ఏమండి కుటుంబంలో తల్లి పాత్ర సరిగా లేనప్పుడు లేదా తండ్రి పాత్ర సరిగా లేనప్పుడు మొట్టమొదటిగా సరిపోయే అంటే చెడిపోయేది ఏంటిది అని అంటే ఆ పిల్లల యొక్క జీవితాలు. అంటే నేటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు అంటారు. అంటే చిన్నప్పుడు నువ్వు సరిగా వారిని పెంచేటువంటి క్రమాన్ని నువ్వు తీసుకోకపోతే, సరైనటువంటి విధానంలో వారిని నీవు పెంచటము ఆ శ్రద్ధ తీసుకోకపోతే చాలా గందరగోళమైనటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఒలివ మొక్కను గురించి నేను చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఎందుకు ఒలివ మొక్కను గురించి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు అని అంటే, ఈ పిల్లవాడు గర్భంలో పడిన దగ్గర నుంచి, లేదా పిల్లవాడు కావచ్చు, ఆడపిల్ల కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక శిశువు తల్లి గర్భంలో పడిన తర్వాత కొన్ని కణాలని మనము చూస్తూ ఉంటాము. అవన్నీ కూడా ఫలించడానికి అవకాశము లేదు, ఒకటే ఫలిస్తుంది, అది ఆడైనా మగైనా. అయితే ఈ తొమ్మిది నెలలు తల్లి గర్భంలోంచి బయటకు వచ్చేటప్పుడు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటిది అంటే వాడికి ఏమీ తెలియదు, వాడికి ఏమీ తెలియదు. తల్లి గర్భంలో నుంచే బయటకు వస్తాడా రాడని కూడా చెప్పలేము. నిన్నటి దినాన మరి మా బామ్మర్ది ఫోన్ చేసి, మాయ ఇట్లా బామ్మర్ది కొడుకు వాళ్ళ ఆవిడకి డెలివరీ టైం వచ్చింది, కానీ నిండు నెలలు రాలే. ముందుగానే ఆమెకి మరి కొన్ని రోజులు ఉండగానే కడుపంతా బిర్రుగా ఉంది, ఆపరేషన్ చేయడానికి కూడా వీలు కాదు, ఒక రెండు రోజులు చూసిన తర్వాత మేము చేస్తాం.